హాయ్ అండి, welcome to SS cookings and blogs. ఈరోజు మరో వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. కొత్తిమీర అలాగే అన్నంతో వడియాలను అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట, ఈ కొత్తిమీర అన్నం వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలనేది. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూసేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. 1 కిలో రైస్ని అయితే తీసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. అదేవిధంగా పెద్ద సైజు బంగాళదుంపల్ని ఒక 3 తీసుకున్నాను. వాటిని కూడా ఉడికించుకొని పైన పొట్టు తీసేసి ఈ విధంగా అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ అనమాట. అలాగే కొత్తిమీర ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కట్ట అయితే సరిపోతుంది కొత్తిమీర అయితేని. ఇప్పుడు ఇవి మొత్తం అయితే రెడీ చేసుకుని ఉంచేసుకోవాలన్నమాట మనం. చూసారు కదా, నేను రేషన్ బియ్యం అయితే వాడుతున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెని అయితే తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ గిన్నెని తీసుకొని మనం ఉడికించిన రైస్ ఉన్నది కదా అన్నము, ఆ అన్నంని అయితే మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. మనం మొత్తం ఒకసారి వేసేసుకోలేము కాబట్టి కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ గిన్నెలోకి కొంచెం వరకు అన్నం వేసుకొని మనం ఉడికించుకున్న ఈ బంగాళదుంపలను కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా అయితే రైస్ అలాగే బంగాళదుంపలు వేసుకొని లైట్గా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అన్నం పలుకు అనేది లేకుండా మెత్తగా సాఫ్ట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అన్నం పలుకులు అయితే ఏమి లేకుండా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం వాటర్ని అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అదేవిధంగా మిగతా రైస్ని కూడా మొత్తాన్ని అయితే ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. మనం తీసుకున్న కేజీ రైస్ని కూడా ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత దీనిలోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మన ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి ఒక 5 నుంచి 6 ఎండుమిరపకాయలు మిక్సీలో వేసుకుంటే ఈ విధంగా చిన్న చిన్న పలుకులాగా అయితే ఉంటాయి, అవి వేసేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీర కట్టను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు సోడా ఉప్పునైతే వేసుకోవాలి. వంట సోడా అంటారు కదా, దాన్ని వేసుకుని ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అనమాట. మనం అన్నం ఉడికించిన మిగిలిపోయిన అన్నంతో కూడా మనం ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కొత్తిమీర అన్నం వడియాలు అనేది. ఈ విధంగా ఒకసారి మొత్తం అయితే మిక్స్ చేసేసుకోవాలన్నమాట బాగా.
ఈ విధంగా మిక్స్ చేసుకొని కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేసుకుని అయితే కలిపేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అదే ఇప్పుడు వీటిని నేను ఎండలో అయితే ఎండబెడుతున్నాను. ఈ విధంగా ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఇలాంటి గరిటె, ఈ విధంగా గుంట ఉన్న గరిటెని తీసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ విధంగా కవర్ పైన అయితే వేస్తున్నాను. వేసుకొని మనం దోశలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా రౌండ్గా మీకు నచ్చిన సైజులో, నేనైతే పెద్దగా చేస్తున్నాను. ఈ విధంగా నచ్చిన సైజులో అయితే వేసేసుకోవడమే. మాకు ఎండ లేదు, మాకు కష్టం అనుకుంటే కనుక మీరు ఫ్యాన్ కిందనైతే ఇదే విధంగా అయితే చేసుకోవచ్చు. దీనికి ఎండతోనే పనేం ఉండదు, ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ కిందనైనా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆరబెట్టుకోవచ్చు. పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి, ఎండలో ఎండినట్టే ఉంటాయి ఫ్యాన్ కింద ఆరబెడితే. నేనైతే ఎండలోనైతే పెట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, నేను తీసుకున్న కేజీ రైస్ని కూడా ఈ విధంగా మొత్తాన్ని అయితే ఎండలో అయితే ఈ విధంగా కవర్ పైన అయితే పెట్టేశాను. ఇవి ఒక 1 డే ఎండితే సరిపోతుందండి, బాగా ఎండిపోతాయి అనమాట. ఒక్కరోజు సరిపోతాయి. చూస్తారు కదా, బాగా ఎండిపోయినాయి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఒక 1 డే సరిపోతుందండి. ఈ విధంగా ఒక రోజు అయితే ఎండితే మనకి కొత్తిమీర అన్నం వడియాలు అయితే రెడీ అయిపోతాయి. తింటే మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ప్రిపేర్ చేసేసుకోండి ఈ విధంగా వడియాల్ని. ఇవి కూడా ఒక 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా పప్పుచారు కానీ సాంబారు కానీ రైస్ రసం కానీ పెట్టుకున్నప్పుడు ఇవి వేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను వీటిని వేయించి చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఎండిపోయినాయి కదా 1 డేకి. ఇప్పుడు ఎండిపోయిన తర్వాత వీటిని మనమైతే ఇప్పుడు లైట్గా కొంచెం ఆయిల్ వేసుకుని వీటిని వేయించుకొని మీకు నేను చూపిస్తాను. చూసారు కదా, నేనైతే ఆయిల్ వేసుకుని వేయించేసాను. ఇదిగో చూసారా ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో, చాలా టేస్ట్గా ఉంటాయండి. చూస్తేనే కాదు తింటే కూడా చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి కొత్తిమీర అన్నం వడియాలు అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like to share and subscribe. Bye friends, thank you for watching. Bye bye.